ఈరోజు హాతీరాం బావాజీ ఆస్తులు ఉన్నాడు అననే కాదు, కాసరా పానీలో కూడా ఉన్నాయి, పైసలు పట్టి కూడా ఉంది. కాబట్టి మా హక్కును ఆ రోజుల్లో మా హక్కును తప్పకుండా సాధించవలసిన అవసరం మన అందరి మీద ఉన్నది. మేమేదో ఎంపీ ఎమ్మెల్యే మనం కాదు, మనం ఆస్తులు. కాబట్టి గౌరవనీయ చంద్రబాబు నాయుడు కూడా కమిటీ వేసి ఆయన పర్మిషన్ ఒక అపాయింట్మెంట్ తీసుకొని ఆయన పూర్తి స్థాయిలో వివరించి ఇది కూడా పెద్ద మీటింగ్ పెట్టవలసి వస్తుంది హాతీరాం బావాజీ గురించి. కావాలంటే అక్కడనే గుత్తిలోనే పెట్టి శివలాల్ మహారాజ్ దగ్గరనే పెట్టి హాతీరాం బావాజీది మీటింగ్ మీటింగు కమిటీ మీటింగు అక్కడే ఉండి పెట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు శివలాల్ మహారాజు కూడా సార్ తుళజా భవానీ కటకం ఇచ్చింది, శివాజీకి ఏది ఇచ్చిందో ఈయనకు ఆశీర్వచించింది. అలాంటి జాతి మనది. మన జాతి ఏం తక్కువదని కాదు, కాకపోతే మనం అన్ని ఆవులతోని మనం వచ్చినాం కాబట్టి మనం ఇలా వెనుకబడి ఉన్నాం కావచ్చు. కానీ మన అంత మంచి జాతి, మన అంత పూజలు చేసేటోళ్ళు ఆ రోజుల్లో జంగల్లో ఉండి కూడా వాళ్ళు భోగు బండారో చేసుకుంటూ బతికిన జాతి కాబట్టి.